కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. హనుమంతుని శరీరం బంగారమయము వంటి శరీర ఛాయ కలవాడు. అంటే ఎందుకు? స్వచ్ఛంగా అందంగా భగవంతుని సేవ చేస్తూ కల్మషం లేకోకుండా ఉండటం వల్ల అతని భక్తి పారవశ్యంతో బంగారు వర్ణంలా శరీరం శోభిస్తూ ఉంది. మంచి వేషముతో నొప్పిడివాడు. అంటే అతను ఏది చెప్తున్నాడో అంతరంగంలో ఏదుందో అలానే బయటికి కూడా కనిపిస్తున్నాడు. కొంతమంది అమ్మేదేదొకటియు అసీమలోనదొకటి, అయ్యా మంచి బియ్యం ఇవి, బీబీటీలు కిచిడీలు అమ్మడానికి తీసుకొస్తాడు. కానీ అతను చూపించిన బియ్యం మంచివే, కానీ అమ్మిండే బియ్యం మాత్రము నూకలు పురుగులు అట్లా. అట్లా కొంతమంది మంచి కార్యక్రమాలు చేస్తూ మంచిగా కనిపిస్తూ అలా ఉంటారు అంతే, అలా ఉండరు. అలా కాకోకుండా ఇతను కూడా ఏదైతే అంత రామనామ స్మరణము బయటికి పలుకుతున్నాడో, అందరికీ గురువుగా నిలబడి ఏ విధంగా చెప్తున్నాడో అదే ఆచరిస్తూ ఉంటాడు హనుమంతుడు. అందుకే మనం కూడా అలా ఆచరించాలి అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కర్ణములకు కుండలములు ధరించువాడా. నరసింహస్వామి శతకంలో కూడా చెవులు ఎప్పుడైతే హరినామస్మరణ భగవంతుని గురించి వినవో ఆ చెవులు లక్కజోళ్ళతో సమానము అన్నాడు. అట్లా ఆ విధంగా మంచి కర్ణకుండలాలు ధరించిన వాడు. చెవులకు దిద్దులు పెట్టుకున్నంత మాత్రాన కర్ణకుండలాలు ధరించిన వాళ్ళం కాదు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అన్నాడు. ఆ విధంగా ఎవరు వాళ్ళకందరికీ కర్ణకుండలాలు ధరించిన వాళ్ళతో సమానమే. ఇక్కడ జుట్టి ముడి వేసుకున్నవాడు అన్నారు. జుట్టు అంటే ఆశాపాశాలు కేశాపాశాలు అన్నారు. అంటే ఈ ఎంట్రుకలు జుట్టు వేసుకోవడం అంటే ఎంట్రుకలను కాదు, తనలో ఉన్నటువంటి సమస్త కోరికలను చుట్టి ధ్యానంలో కూర్చున్నటువంటి హనుమంతుడు అన్నమాట. భగవంతుడు బ్రహ్మచారిగా జీవిస్తూ ఒక విద్య కోసము సూర్యభగవానుని పుత్రిక అయిన సువర్చలాదేవిని పెళ్లి చేసుకుంటాడు. అది ఎలా సాధ్యమంటే ఆ మహాతల్లి కూడా అతనిలోకి లీనమైపోయి ధ్యానం తపస్సు చేసుకుంటూ కూర్చునిందనమాట. అలా అతని కోరికలన్నింటినీ చుట్టి ముడి వేసినటువంటి వాడు అని అర్థం ఇక్కడ. శ్రీమాత్రే నమః.